కర్లపూడి వెంకాయమ్మ, 45 సంవత్సరాలు ఆమెకి. భర్త ఒక రోజున నైట్ పొద్దున్న చూసేటప్పుడు ఇంట్లో లేడు వాడు. ఒక్కడే కొడుకు వంశీ. పొద్దున్న లేచే భర్త లేడు ఇంట్లో. ఏడు ఏడు అంటే వెళ్ళిపోయాడు, అట్లా జస్ట్ లాగా అట్లా వెళ్ళిపోయాడు. ఒంటరిగా ఆమె బిడ్డని పెంచుకొని ఈ స్థాయికి తెచ్చి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ముఖ్యమంత్రి అయిన తర్వాత మొరబెట్టుకుంది, అయ్యా నేను ఒంటరిగా ఉన్నా, నాకు సరైన ఇల్లు లేదు, నా బిడ్డకి సరైన ఉద్యోగం లేదు, నేను కష్టపడదామంటే నా రెండు కిడ్నీలు కూడా పనిచేసే స్థితిలో లేవు, ఈ స్థితిలో కూడా నేను 3 నెలలకు ఒకసారి డయాలసిస్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది, దయచేసి మీరు సాయం చేయండి అని ఆయన కాళ్ళ మీద పడితే ఆయన కళ్ళు చెమర్చిన ఆయన తప్పకుండా చేస్తానని చెప్పి ఆమె దగ్గర పిటిషన్ తీసుకున్నారు. ఇప్పుడు పిటిషన్ తీసుకున్న 45 రోజుల్లోనే ఆమెకు ఇల్లు శాంక్షన్ చేస్తూ గుంటూరు జిల్లా కలెక్టర్ శ్రీమతి నాగలక్ష్మి గారు ఆర్డర్ పంపించారు. అమ్మా వెంకాయమ్మ, నీకు ఇల్లు శాంక్షన్ చేశాం, 1,80,000 రూపాయలతో నీకు నీ గ్రామంలోనే నువ్వు నివసించే చోటే ఇల్లు కట్టిస్తామని చెప్పి ఆర్డర్ పంపించారు. అదే రోజున ఆమె అదృష్టం, అదే రోజున గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ కలెక్టర్ గారే పంపించారు. ఇది కూడా గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లో ఈ కర్లపూడి వంశీకి అవుట్ సోర్సింగ్ లో ఆఫీస్ అటెండెంట్ గా ఉద్యోగం ఇస్తున్నట్టు అతన్ని కూడా పిలిపించారు. వీళ్ళందరికీ ఈ రోజున ఆ ఉద్యోగ నియామక పత్రాలు ఇవ్వటానికి ఇక్కడికి పంపించారు, ఇస్తున్నా. ఎందుకు నేను ఈ రోజున ప్రెస్ ముందు, పాత్రికేయుల ముందు చెప్పి వస్తున్నాను, కామగిచ్చి పంపించవచ్చు, కానీ ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, ప్రభుత్వ పనితీరు ఏమిటి, చంద్రబాబు గారి ఆయన ఆకాంక్ష ఏంటి, ఆయన లక్ష్యం ఏంటి, ఈ ప్రభుత్వ లక్ష్యం ఏంటి, ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏ రకంగా ప్రజాహితంగా పనిచేస్తుంది చెప్పాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ దళిత వర్గానికి చెందిన ఈ తల్లి, ఈ కొడుకు ఇద్దరు కూడా ఈ రోజున సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.